కరీంనగర్ BJP అభ్యర్థి బండి సంజయ్ కుమార్ ను గెలిపించాలని కోరుతూ బైక్ ర్యాలీని బెజ్జంకి మండలంలోని పలు గ్రామాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షులు కరివేద మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ దేశ భద్రత, అభివృద్ధి ప్రధాని మోదీతోనే సాధ్యమన్నారు. మోదీ ఆధ్వర్యంలో మళ్లీ ప్రధానిని చేయడానికి అవకాశం వచ్చిందన్నారు. తెలంగాణలో అన్ని BJP ఎంపీ స్థానాలను గెలిపించుకోవాలని కోరారు. దేశంలో సుస్థిర, అవినీతి రహిత పాలన BJP పార్టీతోనే సాధ్యమన్నారు. యువతకు, అన్ని వర్గాల ప్రజలకు BJP పార్టీ భద్రత ఇస్తుందన్నారు. ఈ బైక్ ర్యాలీలో BJP మండల అధ్యక్షుడు కొలిపాక రాజు, పట్నా అధ్యక్షులు సంగ రవి, దళిత మోర్చా అధ్యక్షురాలు బండిపల్లి సునీత, శీలం వెంకటేశం, బోనగం రమేష్ తదితరులు పాల్గొన్నారు.